రెండు రోజుల క్రిందట కేసీఆర్ గారు బీఆర్ఎస్ నేషనల్ మీటింగ్ బహిరంగ సభ ఖమ్మంలో చేయడం మనం చూసాం. తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ బహిరంగ సభ చేయడానికి కారణం ఏంటి? ఢిల్లీలో మీటింగ్ పెడితే వంద మంది రాలేదు. కనీసం బ్రాహ్మణులు హిందీలో ఆయన సభ, ఆయన పార్టీని ఓపెనింగ్ చేయడానికి కూడా ఎవరు మద్దతు ఇవ్వలేదు. పద్దెనిమిది పార్టీలకు ఒక మీటింగ్కి వంద కోట్లు ఆఫర్ ఇస్తే రెండే రెండు పార్టీలు వచ్చాయట. అది ఆమ్ ఆద్మీ పార్టీ, రెండోది కమ్యూనిస్టులు. మూడో విషయం మనం చూసాం తేట తెల్లగా, ఐదు లక్షల మందిని కొన్ని వేల ఆర్టీసీ బస్సులు పెట్టి, కొన్ని వేల ట్రక్కులు పెట్టి, ట్రాన్స్పోర్టేషన్ పెట్టి, దాదాపు ఐదు వేల మంది పోలీసులు పెడితే కనీసం లక్ష మందిని కూడా బీర్లు ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, డబ్బు ఇచ్చి, మందు ముక్క అన్నీ ఇచ్చిన కేసీఆర్ గారి మీటింగ్కి రాలేదంటే ఈరోజు టిఆర్ఎస్ ఎలాగ ఖతం అయిపోయిందో బీఆర్ఎస్ కూడా కంప్లీట్గా భూస్థాపితం అయిపోయిందని అదే రుజువు. నేను ఆ రోజు బెంగళూరులో ఉన్నాను. ఇక్కడ మన retired I A S principal secretary Rosaiah గారు మన ప్రజాశాంతి పార్టీలో ఎలా చేరారో, రెండు సంవత్సరాల క్రిందట B J P ex M P doctor H T Sangliana, retired director general police, మూడు సినిమాలు ఆయన పేరుని తీశారు. ఆయన మన పార్టీలో చేరారు. మీరు చేరినప్పుడే వయస్సులో ఆయనకి ఎనభై సంవత్సరాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసి కూడా, పాల్గారు మీరు రండి, ప్రజాశాంతి పార్టీ వస్తేనే కర్ణాటక బెంగళూరు బాగుపడుతుంది, బీజేపీ కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయారు, అందుకనే నేను బీజేపీ పార్టీని విడిచిపెట్టి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా రెండు వేల నాలుగులో ఉన్నాను. ఎందుకు బీజేపీ పార్టీని విడిచిపెట్టారు, కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టారు అంటే యాభై ఆరు లక్షల కోట్లు కాంగ్రెస్ అప్పు చేసింది, దాదాపు వంద లక్షల కోట్లు మోదీ గారు ఎనిమిది సంవత్సరాల్లో అప్పు చేశారు. మన జీడిపి రెండున్నర ట్రిలియన్లు అయితే మన అప్పులే రెండున్నర ట్రిలియన్ దాటిపోయింది. అప్పులు తీర్చి అభివృద్ధి చేయాలంటే నేను మీ చీఫ్ ఆఫ్ సెక్యూరిటీగా అనేక దేశాలు తిరిగాను, ప్రైమ్ మినిస్టర్ దేవగౌడ్ గారితో, మీతో పాటు. మీరు వస్తేనే రాష్ట్రం దేశం మారుతుందని ఈ వయసులో బెంగళూరు ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ మీరు ఫేస్బుక్ ద్వారా మీడియా ద్వారా చూశారు.
గమనించండి, కేసీఆర్ గారు చెప్పిన విషయాలు, బీజేపీ విషయం అన్ని రైటే. మోదీ గారు అన్ని విధాలా ఫెయిల్ అయ్యారు. కానీ కేసీఆర్ గారు ఇంకా ఎక్కువ ఫెయిల్ అయ్యారు కదా తెలంగాణ ప్రజల్ని. బంగారు తెలంగాణని ఐదు లక్షల కోట్లు మిగులున్న తెలంగాణని ఐదు లక్షల కోట్లు అప్పు చేసి అప్పుల తెలంగాణ, దరిద్ర తెలంగాణ, అవినీతి తెలంగాణ, దుష్టుల పాలన తెలంగాణగా మార్చారు. ఇప్పుడు వెయ్యి కోట్లు ఒకరికి, వంద కోట్లు ఒకరికి ఇచ్చి కొనాలని చూస్తున్నారు. గద్దరన్నకి నూట యాభై రెండు వందల కోట్లు ఇచ్చి మునుగోడులో నిలబడకుండా చేశారని నాకు అనేక మంది చెప్పారు, ముగ్గురు లీడర్స్ చెప్పారు. గద్దరన్నని అడిగాను ఫ్యూ డేస్ బ్యాక్, లేదు అన్నా నేను ప్రజాశాంతి పార్టీలో ఉన్నాను, అమ్ముడు పోలేదు అన్నా. అంటే గద్దరన్నను కొనడానికి కూడా శ్రీకాంతాచారి పన్నెండు వందల అమరవీరుల పార్టీ నాయకుడైన వెంకటాచారి ఎక్కడ ఎంత ఇచ్చి ఆయన్ను కొన్నారు? అందుకనే ఈరోజు zero zero one three four six eight one two six five four six కొత్త వాట్సాప్ నెంబర్కి పన్నెండు లక్షల మంది ఈ మూడు నెలల్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నేను మునుగోడు నుండి చూస్తున్నాను, గ్రూపులు చేస్తున్నారు, మీరు పార్టీలో చేరుతున్నారు, ప్రొఫెసర్స్, డాక్టర్స్. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే దాదాపు వెయ్యి మంది లాయర్స్, తెలంగాణ హైకోర్టుకి వెళ్తే దాదాపు మూడు వేల మంది లాయర్స్. కామారెడ్డి విషయం నేను ఫైట్ చేశా, మనం గెలుస్తున్నాం. జడ్జిల ముందు నిలబడిన రెస్పెక్ట్ చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజాశాంతి పార్టీ రావాలి, KA paul రావాలని కోరుకుంటున్నారు. మీకు పది లక్షల కోట్లు తెలంగాణ డబ్బుని నాశనం చేసిన కేసీఆర్ కొడుకు కేటీఆర్ కావాలా? హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయి వంద లక్షల కోట్లు అప్పు చేసిన మోదీ కావాలా? లక్షా డెబ్బై ఆరు వేల కోట్లు రిజర్వ్ బ్యాంక్ డబ్బు దోచుకున్న తీసేసుకున్న మోదీ కావాలా? గోండాయిజం, రౌడీయిజం కావాలా? లేదా మార్పు కావాలా? అభివృద్ధి కావాలా? అంటే KA paul. మూడే మూడు చాయిసెస్ తెలంగాణలో. కాంగ్రెస్ ఎలగలేదు, ఇతర పార్టీలకు ఓట్లు చీల్చకండి. నూటికి అరవై డెబ్బై శాతం ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. అందుకనే మీరు కూడా ఇంకా చేరని వారందరూ చేరండి, మార్పు తెచ్చుకుందాం, అభివృద్ధి చేసుకుందాం, కంపెనీలు తీసుకొద్దాం, లక్షల కోట్లు అప్పు తీర్చేద్దాం. ఈ గజ బీజేపీ బి పార్టీ అయిన టిఆర్ఎస్ ఎనిమిది సంవత్సరాలు ప్రూవ్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు. ఇలాంటి బీజేపీ పార్టీలు, బి పార్టీలు తిరస్కరిద్దాం. IT రైడులకు, ఈడీలకు సిబిఐ రైడులకు భయపడిన వారు తప్ప చిత్తశుద్ధి ఉన్న ఏ ముస్లిం కానీ, ఏ క్రిస్టియన్ కానీ, ఏ పీస్ లవింగ్ హిందూ కానీ, ఏ దళితుడు కానీ దొంగలు దోచుకునే వాళ్ళు తప్ప, ఈ తోట చంద్రశేఖర్ లాంటి వాళ్ళు తప్ప బీఆర్ఎస్లో ఎవరు చేరరు. రాజగోపాల్ రెడ్డి పద్దెనిమిది వేల కోట్లకి చేరాడు, చిత్తుగా ఓడిపోయాడు. ఇంకా ఖమ్మంలో ఎవరో పొంగులేటి సుధాకర్ రెడ్డి ఎవరో చేరాలనుకుంటున్నారు. బీజేపీ పార్టీలో ఒక్కరు కూడా చేరకండి. Prajashanti party B C, S C, S T, Christian, Muslim ఏకైక మైనారిటీ పార్టీని మీరు ఎన్నుకోండి. అందరికీ చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.